Desember 23వ తారీఖు సోమవారం రోజున dhanassu rashivariki ratri 10 గంటల తర్వాత jarigedi ide. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. అంతేకాదు, డిసెంబర్ 23 సోమవారం రోజున dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ dhanassu రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క పూర్తి గోచార ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇతరులకి సహాయం చేసేటటువంటి ఎక్కువ లక్షణాలు ఉంటాయి. అలానే వీరు గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. ఇతరులకి మంచి చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. క్రమశిక్షణ, సమయపాలన అనేది ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా పరమేశ్వరుని అనుగ్రహం అధికంగా ఉంటుంది. అందువల్ల దరిద్రాలు కూడా తొలగిపోవటానికి అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందటం కోసం వీరు అనేక రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. వీరు ఏదైనా పూజ చేస్తే ఆ పూజకు తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. అంటే కొన్నిసార్లు కొంతమంది అంటే పూజ చేసినప్పుడు తగిన ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క dhanassu రాశి వారికి మాత్రం తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. పూజ చేసిన తర్వాత వీరి యొక్క పూజకి తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. అందువల్ల ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు పూజ చేస్తే గనక ఆ పూజకి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తూ ఉంటుంది. దరిద్రాలు అనేవి తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి వారి జీవితంలో ఒక కొత్త అనుభవం అనేది వస్తుంది.
అంతేకాదు, వారి జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కోరినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. సకల దరిద్రాలను తొలగించుకోవటానికి ఈ యొక్క అద్భుతమైనటువంటి సమయంని మీరు తప్పకుండా ఉపయోగించుకోవాలి. అంటే మీ దరిద్ర బాధలు తొలగిపోవటానికి ఇదొక గొప్ప సమయంగా భావించబడుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసేటటువంటి పరిహారం అనేది తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అలానే పరమేశ్వరుని అనుగ్రహం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు ఎలాంటి పనులు చేసినా కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అంతేకాదు, దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా అనుకున్నా సరే అది వెంటనే తీరే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నా వీరికి కలిసి వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా dhanassu రాశి వారికి డిసెంబర్ 23వ తారీఖు సోమవారం రోజున అన్ని విధాలుగా బాగుంది. రాత్రి 10 గంటల తర్వాత వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది. అది ఎటువైపు నుండి ఎలా వస్తుందో తెలియదు, కానీ ఒక గుడ్ న్యూస్ వస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. వ్యాపారం కలిసి వస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో శుభవార్తను వింటారు. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. మునుపటి కంటే ఎక్కువ కూడా ఈ సమయంలో ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు సైతం తెరుచుకునే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది ఈ dhanassu రాశి వారికి. తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 23వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.